ఇప్పుడే అందిన వార్త తెలంగాణ ఉద్యోగులకు సంబంధించి శుభవార్త. మూడు వందల కోట్లు విడుదల ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల సర్కారు దృష్టి సాధించింది తీసుకెళ్తానని మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే అన్నారు. Telangana R T C retired officer welfare అసోసియేషన్కు ఐదో వార్షిక సర్వసభ్య సమావేశం ఆదివారం హైదరాబాద్లో లక్డీకాపూల్ సెంటర్లో హోటల్లో జరిగింది. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ రిటైర్డ్ ఉద్యోగుల నేతృత్వంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆర్టీసీతో తనకు తొలి నుంచి మంచి సంబంధాలు ఉన్నాయన్నారు. మా రాజకీయ గురువుగా చొక్కా రావు రవాణా శాఖ మంత్రిగా చేశారని, ఇప్పుడు తాను రవాణా శాఖ మంత్రిగా కూడా ఉంచడం ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారన్నారు. కరీంనగర్ వాసి మాజీ మంత్రి ఎంఆర్ఎస్ అనగా వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నామని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఆర్టీసీ గత పది సంవత్సరాల సంస్థను మూసేస్తామనో దాన్ని పని అయిపోయిందని అనే పరిస్థితులు ఉండేదన్నారు. కొత్తగా ఉద్యోగ నియామకాలు చేపట్టకుండా ఒక్కో బస్సు కొనుగోలు చేయకుండా గత సర్కార్ ఆర్టీసీని నిర్వీర్యం చేసిందని, ఆ సంస్థకు ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి. నలభై వేల కోట్ల పనులు పే బిల్లులు చెల్లించాల్సి అయితే ఉంది. అలాగే ఉద్యోగ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చిస్తామని, కొత్త బస్సులు కొనుగోలు చేసి కొత్త నియామకాలు చేస్తూ ఆర్టీసీని విస్తరిస్తామన్నారు. మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణాల నేపథ్యంలో ప్రతి నెల ఆర్టీసీకి మూడు వందల కోట్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆర్టీసీపై సానుకూలంగా ఉన్నారని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక తాము అధికారం చేపట్టే నాటికి రెండు వేల ఇరవై మూడులో సీసీఎల్స్లో అనగా ఆరు వందల ఎనభై రెండు కోట్లు బకాయిలే ఉన్నాయని, ఇప్పుడు దానిని నాలుగు వందల యాభై కోట్లకు తగ్గించారన్నారు. రానున్న రోజుల్లో దీనిని జీరో స్థాయి మారుస్తారని హామీ ఇచ్చారు. ఉద్యోగులు పిఎఫ్ బకాయిలు పదమూడు వందల డెబ్బై మూడు కోట్లు ఉంటే దానికి రూపాయలు ఐదు వందల ఎనభై కోట్లుగా.